బీరకాయ కర్రీ చేసుకొని పొట్టు పడేస్తూ ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నేనైతే పొట్టుతో టేస్టీగా వడలు చేశాను. నైటే మినపగుండ్లు నానబెట్టుకున్నానండి. పావు కేజీ మినపగుండ్లు తీసుకున్నాను. ఇలా అంతా కూడా నానిన మినపగుండ్లను పక్కన పెట్టేసి ఒక బీరకాయ పొట్టు అంతా కూడా తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోండి. పొట్టులో చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి అస్సలు పడేయొద్దు. అల్లము, ఎండుమిర్చి, జీలకర్ర తీసుకొని మినపగుండ్లలో పొట్టు వేసిన తర్వాత ఇవన్నీ కూడా వేసి మిక్సీ పట్టుకోండి. వాటర్ అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే ఒక్కోసారి పిండి లూజ్ అయిపోతే వడలన్నీ కూడా నూనె పీల్చుకుంటాయి, టేస్ట్ అంత బాగోదు. కొంచెం ఉప్పు వేసి ఇలా చూపించిన విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ పిండి లూజ్ అయితే కొంచెం బియ్య పిండి కలుపుకోండి, అలా సెట్ అవుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఇలా వడలు వేసుకోండి. వడలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక్కోసారి అవి పేలిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి చూసి వేసుకోండి. అలాగే చేయితో వేసేవారైతే చేయి తడి చేసుకొని వేయండి, ఈజీగా వస్తుంది. చేయితో వేయలేని వారు కర్చీఫ్ తడి చేసి కూడా వేసుకోవచ్చు. మీ వీలుని బట్టి వేసుకోండి. అలా అన్నీ కూడా ఈవెన్గా వేయించుకున్నట్లయితే ఎంతో టేస్టీ టేస్టీగా మరి బీరకాయ తొక్కుతో చేసిన వడలైతే రెడీ అయిపోతాయి. నాకైతే మామూలు వడల కంటే ఇవి బాగా నచ్చాయండి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఎన్నో పోషక విలువలున్న మరి బీరకాయ పొట్టును పడేయకుండా ఇలా హెల్దీగా ఇంట్లోనే మనం చక్కగా టిఫిన్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే దోశ చేస్తాను, పచ్చడి చేస్తాను, చట్నీ చేస్తాను, ఇలా వడలు కూడా చేశాను. చాలా బాగా వచ్చాయన్నమాట. ఫైబర్ అనేది శరీరానికి చాలా మంచిది కాబట్టి పొట్టులో ఉండే ఫైబర్ అంతా కూడా మనం పడేయకుండా ఇలా ఏదైనా రెసిపీ చేసుకున్నట్లయితే శరీరానికి కావాల్సిన పోషక విలువలన్నీ కూడా అందుతాయి. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. ఇంకా పొట్టుతో మీరేమి వంటలు చేస్తారనేది కూడా నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.